Good morning all of you. ఈరోజు ఈ క్లాస్లో సంస్కృత సంధి అయినటువంటి సవర్ణ సంధి గురించి తెలుసుకుందాం. ఓకేనా? రైట్. సవర్ణ దీర్ఘ సంధి చూడండి. సవర్ణ దీర్ఘ సంధి అంటే ఏంటో చూద్దాం. సూత్రం, సవర్ణ దీర్ఘ సంధి యొక్క సూత్రం. ఏ సంధి యొక్క సూత్రం? సవర్ణ దీర్ఘ సంధి. చూడండి, ఆ ఈ ఉ రూలకు, ఆ ఈ ఉ రూలకు సవర్ణాచ్చులు లేదా సవర్ణములైన సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు, సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు, సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు క్రమముగా క్రమంగా వాని దీర్ఘాలు వాని దీర్ఘాలు ఏకాదేశంగా వస్తాయి, ఏకాదేశంగా వస్తాయి. ఓకేనా? రైట్. ఇక్కడ సవర్ణములు అంటే సమానమైన, అంటే ఆకి ఆ పరంగా అవడం, ఈకి ఈ పరంగా అవడం, ఊకి ఊ పరంగా అవడం, రూకి రూ పరమైనట్లయితే క్రమంగా ఏమొస్తాయంటే వాటికి దీర్ఘాలు వస్తాయి. సవర్ణములైన అచ్చులు అంటే వాటికి అవే ఆ ఈ ఊరులకు అవే అచ్చులు పరమైనట్లయితే క్రమంగా ఏమొస్తాయంటే వాటికి దీర్ఘాలు వస్తాయి. ఉదాహరణకి ఒక సంధిని చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ విద్యాలయం, దేవాలయం, లేకపోతే దేవ ప్లస్ ఆలయం, దేవ ప్లస్ ఆలయం, దేవాలయం, దేవాలయం. ఏ సంధి ఇది? సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సవర్ణ దీర్ఘ సంధి. ఓకేనా? ఇది ఎలాగైందో చూద్దాం. ఇక్కడ వాలో ఏ అచ్చు పలుకుతుంది? ఆ. ఏ అచ్చు పలుకుతుంది? ఆ. ఆకి ఏ అచ్చు పరమైంది? ఆ పరమైంది. ఆకి ఆ పరమైంది. కలిపి రాసినప్పుడు వాలో ఏ అచ్చు వచ్చింది? ఆనే వచ్చింది కదా. అంటే సవర్ణానికి సవర్ణం పరమైంది కాబట్టి దీర్ఘము ఆదేశంగా ఏకాదేశంగా వచ్చింది. కాబట్టి ఇది ఏ సంధి అవుతుంది? సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కడ సవర్ణములైన అచ్చులు అంటే ఆకి ఆ పరం కావడం దీర్ఘం వస్తుంది, ఆకి ఆ పరమైన దీర్ఘమే వస్తుంది, దీర్ఘాకి ఆ పరమైన దీర్ఘమే వస్తుంది, దీర్ఘానికి దీర్ఘం పరమైన దీర్ఘమే వస్తుంది. కాబట్టి ఇలాగనే ఈ ఉ రూలు కూడా ఇలానే వస్తాయి. కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. Clear? Okay, thank you.